హాయ్ ఫ్రెండ్స్, ఇగో మేమైతే ఈరోజు పిజ్జా తింటున్నాం. చాలా రోజుల తర్వాత ఈరోజు మళ్ళీ పిజ్జా తీసుకొచ్చింది. ఈరోజు కొంచెం ఖాళీగా ఉండాలన్నమాట ఇంటి దగ్గర. వెళ్ళి ఇంకా ఈవినింగ్ టైం కల్లా పిల్లల కోసం అయితే పిజ్జా తీసుకొచ్చిండు. మేమైతే పిజ్జా తింటున్నాం ఫ్రెండ్స్ ఈవినింగ్. మా చెర్రీ అది చెర్రీ కనిపించట్రా.
Hi friends.
ఇది ఎవరు సగం తిని అక్కడే పెట్టారు, తినండి. ఏ, ఇది తిను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మరి బాయ్ చెప్పండి అందరూ.
Bye friends. Mummy బంద్ ఈ బంద్ ఎంతసేపు ఫ్రెండ్స్?
అది దిక్కుతా పోరా.
బాయ్ ఫ్రెండ్స్, వెళ్ళిపోండి.